UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కొంతమంది ఎలా ఉంటారు సార్, smoking క్విట్ చేసే బదులు దాన్ని కొన్ని టిప్స్‌తో ఫాలో అవుతూ ఉంటారు. ఆకులు, అలములు నమలడం, కొబ్బరి బొండాలు నీళ్ళు తాగితే ఆ! సర్లే అది అదే పోతా ఉంటది. క్యూర్ అయిపోతా ఉంటదని కొంతమంది అట్లా హింట్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. సో, మీరన్నట్టు మనలో మన మార్పొస్తే గాని ఎదుటి వాళ్ళని దూరం పెడతాం గానీ, మనకున్న అలవాట్లు గాని దూరం పెట్టుకోమంటారు.
అంటే మీరు చెప్పిన దానికి నాకు ఇంకొకటి చిన్న అడిషన్ చెప్పాలి. అంటే ఏంటిదంటే, ఇప్పుడు మనం చాలామంది దగ్గర గుండు పెన్నులు లేకుంటే నీడిల్స్ అవి ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
మీరు సిగరెట్ బడ్ ఉంటది కదా!
హ్మ్.
ఆ సిగరెట్ బడ్‌కి గుండు పిన్నుతోటి, కాంటాతోటి ఇట్లా ఒక హోల్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఫిల్టర్‌కి ఫిల్టర్ అనే పేరు ఎందుకున్నది? దానికి చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి.
అవును.
అది ఫిల్టర్ అవుట్ చేస్తుంది.
హ్మ్.
చేసి మనకు కొద్దిగా స్మోక్ మాత్రమే ఇస్తుంది. సో మీరు ఏం చేయండి అంటే దాన్ని ఆ పోర్స్‌ని ఎన్లార్జ్ చేయండి.
హ్మ్.
అంటే ఇట్లా నుండి ఇట్లా చేస్తే ఒక 2 పెద్ద రంధ్రాలు పడతాయి.
హ్మ్.
ఇంకోసారి ఇట్లా అంటే 4 రంధ్రాలు పడతాయి.
హ్మ్.
So the amount of nicotine మీరు లోపల తీసుకునేది తగ్గిపోతుంది.
ఓకే.
అట్లా కూడా గ్రాడ్యువల్‌గా తగ్గించుకోవచ్చు.
ఓకే.
సో ఇది కూడా ఒక ప్రాసెస్ ఉంది.
హ్మ్.
కానీ ఏంటిదంటే బెటర్ ఏంటిదంటే డైరెక్ట్ ఒక 10 సిగరెట్లు లేకుంటే ఒక డబ్బా తాగే వ్యక్తి వాడు ఇమీడియట్‌గా బంద్ చేసే బదులు గ్రాడ్యువల్‌గా ఫస్ట్ హోల్స్ చేయడము, తర్వాత దాని క్వాంటిటీ తగ్గించడము, then being in presence of family.
హ్మ్.
రేపు నా కొడుకు, నా బిడ్డ ఎవరైనా నేను కేర్ చేసే వ్యక్తులు వాడు నేను స్మోక్ చేయంగా చూసి డాడీ చేస్తుండు నేను కూడా చేస్తా, హీరో చేస్తుండు నేను చేస్తా, ఇంప్రెస్ అవుతారు కదా.
కరెక్ట్ అండి. అవును. హ్మ్.
So at the end of the day you shouldn't ruin your child's life and career.
హ్మ్.
So వాడి కోసం బంద్ చేస్తా అనుకోండి.
అంత మీరిందాక అన్నట్లు వంశపారంపర్యంగా వస్తుందంటున్నారు. మీరు మానేస్తే గనక మీ లైఫ్‌లో మీ సన్స్ గాని, వాళ్ళకి గాని రాకుండా ఉండడానికి నువ్వు ఇక్కడ ట్రై చేయాలి. అది కంపల్సరీగా చేయాలి నువ్వు.
అవును, as a parent you should be a better role model for your child.
yes. Yes. Yes.
So అందుకోసమన్నా మీరు పిల్లల కోసం, భార్య కోసం మానకండి, ఎవరి కోసం అవసరం లేదు, పిల్లలు.
హ్మ్. అవును.
సో ఆబ్వియస్గా వాళ్ళ కోసం మానడానికి ప్రయత్నం చేయండి.
నౌ ఎ డేస్ సెలబ్రిటీస్ నుంచి అండ్ రిమైనింగ్ ఈ యూత్ దగ్గర వరకు మొత్తం కూడా డ్రింకింగ్, smoking తర్వాత పెద్ద ఏదైనా ఉంది అంటే అది డ్రగ్స్. సో, అది ఎట్లా తీసుకుంటున్నారు? ఏ ఏజ్‌లో తీసుకుంటున్నారు? అది ఎలా అడిక్ట్ అవుతున్నారో అర్థం కాని పరిస్థితి. సో, ఈ డ్రగ్స్ వల్ల ఎలా ఇంపాక్ట్ ఉంటుంది? ఎటు ఫ్యామిలీకి గాని, తనకు తానుకు గాని. సో, అక్కడి నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి వాళ్ళు?
అంటే మన అందరికీ కూడా అనిపించే విషయం ఏంటిదంటే అండి, వీళ్ళు సెలబ్రిటీలు, బాగా చదువుకున్న వ్యక్తులు, లేకుంటే లోక జ్ఞానం ఉన్న వ్యక్తులు, ప్రపంచాన్ని చూసిన వ్యక్తులు, ఇది దీనివల్ల నెగిటివ్ ఏం జరగబోతుందో దాని గురించిన పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన వ్యక్తులు, అయినా కానీ వీళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అని ఒక డౌట్ వస్తుంది.
హ్మ్. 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 అవును.
ఎప్పుడైనా చూడండి, ఒక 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 ఆర్ట్ ఫామ్లో ఉండే వ్యక్తులు, పాలిటిక్స్లో ఉండే వ్యక్తులు, స్పోర్ట్స్లో ఉండే వ్యక్తులు, సంథింగ్ ఏదైనా సుపీరియర్ అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేస్తున్న వ్యక్తులు, వాళ్ళ లైఫ్ ఒక రకంగా ఎటు చూసినా ఫేక్ పీపుల్ మధ్యలో ఉండిపోతుంది.
కరెక్ట్.
వాళ్ళకు true honest friends, true honest conversations, మంచి ఒపీనియన్ కలిగిన వ్యక్తులు ఉండరు.
హ్మ్.
ఎంతసేపు వాళ్ళని వాడుకుందాము, లేకుంటే వాళ్ళతో ఏదైనా లాభం పొందాము అన్న వ్యక్తులే ఉంటారు.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటిదంటే, ఇటువంటి వ్యక్తులు ఏంటంటే ఒక రకమైన లోన్లీనెస్ ఫీల్ అవుతుంటారు.
హ్మ్.
మాకు వాళ్ళు ఉన్న లైఫ్ బయటికి చూడడానికి గొప్పగా ఉంటుంది, చిలుగు వెలుగులు, వెలుతురు, మీడియా, గ్లామరు, డబ్బు అన్నీ ఉంటాయి. కానీ ఏంటిదంటే కైండ్ ఆఫ్ ఒక పీస్ఫుల్ లైఫ్ ఉండదు వాళ్ళకు.
హ్మ్.
వాళ్ళు ఏం కోరుకుంటారంటే, ఈ మనకేమనిపిస్తుంది, అబ్బా వాడు లెక్క బతకాలి. వాడికి ఏమనిపిస్తుంది, అరే కొద్దిసేపు అయినా కానీ నేను వీటికి దూరంగా సపరేట్ ప్రపంచంకి పోతా, ఈ రియాలిటీని నేను ఎస్కేప్ కావాలి.
హ్మ్.
రియాలిటీ ఏంటి ఏంటి ఏంటిది, ఇప్పుడు ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ యొక్క బ్యూటీ తగ్గిపోతుంది, పర్ఫార్మెన్స్ పడిపోతుంది, ఫిజికల్ ఫీచర్స్ పోతాయి. నెక్స్ట్ వాళ్ళు ఒక మార్నింగ్ 5కి పోయి ఈవినింగ్ 6కి వచ్చే జాబులు చేయరు వాళ్ళు. నైట్ ఎప్పుడో 2 గంటల షూటింగ్, 3 గంటల షూటింగ్, ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది, ఫ్యామిలీ స్ట్రెస్ ఉంటుంది, రియల్ కంపానియన్స్ దొరకరు, డైవర్స్లు ఎక్కువ ఉంటాయి వీళ్ళ దగ్గర, ఫ్రెండ్స్ ఉండరు.
హ్మ్.
ఆటోమేటిక్ ఇవన్నీ స్ట్రెస్కి వెళ్ళి దూరం పోవాలంటే ఏంటిది, వాడు ఓకే ఇది చెడు అవుతుందని తెలుసు, కానీ ఆ పావు గంట, గంట, 2 గంటలు అన్నా కానీ నాకు ఆ సుఖం కావాలి, ఈ గ్రౌండ్ రియాలిటీకి వెళ్ళి దూరంగా పోవాలి.
హ్మ్.
రియాలిటీకి వెళ్ళి బయటికి పరిగెట్టడానికి వీళ్ళు డ్రగ్స్ సైడ్ పోతూ ఉంటారు. దానికి ఎన్నో ఉపాయాలు ఉన్నాయి. మెడిటేషన్ ప్రాక్టీస్ చేయొచ్చు, నువ్వు స్పిరిచువాలిటీని ఎంబ్రేస్ చేసుకోవచ్చు, go and visit some beautiful scenic place, అది కూడా చేయొచ్చు, ఫ్యామిలీతో టైం స్పెండ్. కానీ ఏంటిదంటే ఒక రాంగ్ కోపింగ్ మెకానిజం సైడ్ వెళ్తారు. కొంతమంది ఏంటిదంటే వాళ్ళు ప్రిస్క్రిప్ట్ మెడిసిన్స్ ద్వారా కొందరికి వస్తారు. అంటే ఏంటిది, డాక్టర్ చెప్పిండు నువ్వు స్లీపింగ్ పిల్స్, నీకు సంథింగ్ క్రానిక్ పెయిన్ ఉన్నది, బ్యాక్ పెయిన్ ఉన్నది.
హ్మ్.
సో బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు ఏంటిదంటే గుడ్ will తోటి డాక్టర్ నీకు ఏదో మెడిసిన్ రాసిండు, అడిక్ట్ అయ్యే అవకాశం ఉంది ఆ మెడిసిన్.
మెడిసిన్స్ రాసిస్తారు. హ్మ్. హ్మ్.
అతను ఏం చెప్తాడు, నువ్వు పొరపాటున కూడా దీన్ని కంటిన్యూస్ చేసుకోవద్దు, ఒక 3-4 డేస్ గ్యాప్ ఇవ్వాలి, కంటిన్యూస్ చేసుకోవద్దు, ఒకసారి ఒకటే పిల్ వేసుకోవాలి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఏముంది, కౌంటర్ ఎక్కడన్నా పోయి over the counter any prescription medicine తీసుకోవచ్చు. వాడికో 100 రూపాయలు ఎక్కువిస్తే వాడు హ్యాపీగా ఇచ్చేస్తాడు. సో దాన్ని అబ్యూజ్ చేస్తారు కదా. ఇప్పుడు కంట్రోల్ ఉన్న వ్యక్తి ఒకటేసుకొని ఊరుకుంటాడు, కంట్రోల్ లేని వ్యక్తులు, అన్లిమిటెడ్ రిసోర్సెస్ మనీ ఉన్న వ్యక్తులు, మామూలు ప్రజలు ఎందుకు డ్రగ్స్కి అడిక్ట్ అవుతలేరు, వీళ్ళు ఎందుకు అడిక్ట్ అవుతారు అంటే వీళ్ళకు ఆ అవైలబిలిటీ ఉన్నది, వాళ్ళు అఫోర్డ్ చేసుకోగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరి దగ్గర 1,00,000 రూపాయలు లేవు, ఏదో ఎల్ఎస్డికి దాని దీనికి ఇట్లే వాడికి ఇచ్చేసి వాడుకోవడానికి. వీళ్ళ దగ్గర మనీ ఉన్నది, అవైలబిలిటీ ఉన్నది, అటువంటి కనెక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
At the end of the day వానికి ఆ నీడ్ కూడా ఉన్నది. ఎందుకు వాని లైఫ్లో పీస్ లేదు, లేనప్పుడు ఆటోమేటిక్గా లేకపోతుంది, తెలిసి తెలిసి పోతున్నట్టు. అందరు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియాలో కానీ బయట కానీ టీవీలో కానీ ఎవరైనా ఇట్లాంటి వ్యక్తులు దొరికిపోతే వాళ్ళను నీచంగా చూడడము, లేకపోతే వాళ్ళని ఏదో ఒక చెడ్డ వ్యక్తులుగా క్యారెక్టర్ అసాసినేట్ చేయడము, అట్లా చేసే వాళ్ళు at the end of the day treat these people as like patients, victims.
ట్రోల్ చేసేస్తున్నారు. రైట్.
వాడు వాడి లైఫ్లో ఏదో ఖరాబ్ ఉండే ఆ సైడ్ చెడు సైడ్ పోయిండు. మీరు ఇంకా వాళ్ళని తిట్టి ఇంకేదో అని ఇంకేదో క్యారెక్టర్ అసాసినేట్ ఇంకా అందులోకి ఇంకా పూర్తిగా పోతారు. So treat them like victims and patients. వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళని తిట్టుడు కాదు, జైల్లో తీసుకుపోయి పెట్టుడు కాదు, వాళ్ళని తీసుకుపోయి ఒక రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టాలి. వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయాలి, సహాయం చేయాలి, మన వంతు మనం చేయాలి. ఇప్పుడు వాడు ఉన్న పొజిషన్ లోపల గాడ్ ఫర్బిడెన్ నువ్వు ఉండొచ్చు ఎప్పుడన్నా. రేపటి కాలం లోపల నీకేదన్నా స్ట్రెస్ తట్టుకోలేకనో, లేకుంటే బ్యాడ్ కంపెనీ చేయబట్టో, లేకుంటే because of some bad ఉమెనో నువ్వు వాడికి పోవచ్చు. సో మనం కామెంట్ చేస్తున్నాం కదా, రేపు మనం ఆ పొజిషన్లో ఉంటే ఎట్లా? So see them like and human beings, మనుషులు లెక్క చూద్దాం, వాళ్ళని మానవత్వంతో ట్రీట్ చేద్దామని చెప్తాను నేను. Despite being celebrity, doing some wrong stuff, still they are at the end of the day వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్.
రైట్. సో ఇక్కడ సెలబ్రిటీస్ అండ్ డివోర్స్ విషయానికి వస్తే, ఇన్ this generation మీరు అన్నట్టు సెలబ్రిటీస్కి డివోర్స్ కామన్, తర్వాత రీమ్యారేజెస్ are common. కానీ ఎందుకు కొంతమంది ఇక్కడ మన స్టేట్స్కి వచ్చేసరికి ఒక డివోర్స్ అమ్మాయికి కానీ లేదా ఒక విడోవర్కి కానీ మళ్ళీ పెళ్ళంటే నీకు అవసరమా? పెళ్ళనే కాన్సెప్ట్ ఇంకా అక్కడికి వదిలేస్తారు. ఆల్రెడీ డివోర్స్, ఇంకా నీ బతుకు నువ్వు బతికే, ఇంకా నీకు అవసరం లేదు, పెళ్ళనే టాపిక్ లేదు. ఇంకా ఒకవేళ పెళ్ళన్నా అది పెద్ద ఇష్యూ లాగా చూస్తూ ఉంటారు. Why this happens?
అంటే ఏంటిదంటే ఆడవాళ్ళను ఒక ఇండిపెండెంట్ ఇండివిజువల్ హ్యూమన్ బీయింగ్ కాకుండా ఒక ఆబ్జెక్ట్ లెక్క చూసినప్పుడు ఈ మైండ్ సెట్ వస్తుంది. అందరూ అంటారు కదా ప్యాట్రియార్కల్ మైండ్ సెట్ ఇట్లా అట్లా అని. కానీ ఏంటిదంటే ఆడపిల్లైనా మగపిల్లైనా at the end of the day వాళ్ళు మనుషులే కదా. వాళ్ళకు కూడా ఫిజికల్ నీడ్స్ ఉంటాయి, సైకలాజికల్ నీడ్స్ ఉంటాయి, ఎమోషనల్ నీడ్స్ ఉంటాయి. వాళ్ళకు కూడా ఒక లైఫ్ బతికే అవకాశం ఉంది కదా. ఈ పిల్లకు ఒక 2 ఏళ్ళ కూతురు ఉందనుకోండి, భర్త చచ్చిపోయింది అనుకోండి, అందరు ఏం చేస్తారు? ఆ పిల్లని తీసుకుపోయి అమ్మ నాన్న దగ్గర పెట్టేసుకుంటారు. ఏదో నీ బతికెట్లనో గడిపేసాయి ఇట్లా అని సరదా ఇస్తుంటారు, సముదాయిస్తుంటారు, ఒక రకమైన పిటి చూపిస్తుంటారు.
అవును. అవును.
అదే పొజిషన్ లోపల భార్య చచ్చిపోయింది ఒక అతనికి, అతనికి కూడా 2 ఏళ్ళ కూతురుంది. సమాజం అంతా వెనకాలకు వచ్చేసి, అరే బాబు నీకు ఎంతో లైఫ్ ఉన్నది, నువ్వు చూడాల్సింది ఇంకెంత ఉన్నది, ఈ ఇప్పుడే డౌన్ అయిపోకు, నీకు మంచి పిల్లని చూసి చేద్దాం.
అబ్బాయి అయితే <laughs>
పర్లేదురా, ఇప్పుడు అవన్నీ వెళ్ళిపోతాయి, మన క్యాస్ట్ కాకుండా పర్లేదు, రిలీజన్ కాకుండా పర్లేదు, కానీ నువ్వు ఎవరినొకరిని చేసుకో, నీకు తోడు ఉండాలి. అరే మగవాడికి ఎట్లయితే తోడు కావాలనో ఆడవాళ్ళకి తోడు అవసరం లేదా? ఒంటరిగా ఎట్లా బతుకుతారు? ఇప్పుడు ఇంకోటి, ఇట్లా వీళ్ళు డిలే చేసినప్పుడు ఆబ్వియస్గా because of physiological tendencies వారు ఎవరినో అఫైర్ పెట్టుకుంటారో, రిలేషన్షిప్ ఉంటుందో, సమ్ మామూలుగా మాట్లాడినా కానీ ఏదో తప్పు చేస్తుందన్న భయంతో చూస్తుంటారు.
అవును.
ఈ భయం, ఈ రపరప భయాలు నిజంగానే ఒకరికి మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేస్తే అయిపోతుంది కదా.
అవును.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇలా అండర్ కరెంట్గా డబ్బులు ఉంటాయండి. ఈ పిల్ల మన ప్రాపర్టీ, ఈ పిల్ల మన నుంచి ఇంత డబ్బులు ఇచ్చినాం, ఇటు అమ్మ నాన్న వాళ్ళు ఇది ఆలోచిస్తారు, అత్తమామ వాళ్ళు కూడా ఇది ఆలోచిస్తారు. ఈమె పోయి ఇంకోని చేసుకుంటే మా కొడుకుకు పుట్టిన పాప వేరే వాళ్ళ దగ్గర పెరుగుతుంది, మాకు రావాల్సిన డబ్బులు వేరే వాళ్ళ దగ్గర పోతుంది. ఈ ఒక wrong notion. But at the end of the day widow remarriages ఒకప్పుడు కందుకూరి వీరేశలింగము వాళ్ళు వీళ్ళు ఏదో అప్పుడు ప్రాపగేట్ చేశారు, కానీ ఇప్పుడు నెసెసిటీ ఉంది. మగవాళ్ళు ఒక రిస్కీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. వాడు హార్ష్గా ఉంటుండు, వాడు జెనెటికల్గానే వాడికి చూడండి ఇంత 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 బెల్లీ ఫ్యాట్ ఉంటుంది, ఎంత కష్టపడ్డా కానీ మన జీన్స్ అటువంటిది. బాడీ మొత్తం స్కిన్నీగా ఉంటుంది, పొట్ట మాత్రం ఇట్లుంటుంది, మనకు ఫ్యాట్ ఇట్లుంటుంది. కార్డియోవాస్కులర్ డిసీజెస్ మనకు ఈజీగా మనం ప్రోన్ టు బి డెవలప్ చేసుకునే అవకాశం ఉంది. షుగర్స్ వస్తున్నాయి. వాడు పొంగ పొంగ కూడా వాని తప్పు లేకుండా ఎవడో రాంగ్ సైడ్కి వెళ్ళి వచ్చి యాక్సిడెంట్స్ కావచ్చు. అంటే వీడు డబ్బులు సంపాదించడానికి ట్రావెల్ చేయాలి, బయటికి పోవాలి, తిరగాలి, మగవాడి పని పోతుండు. ఆ టైం లోపల ఏమన్నా కావచ్చు, వాడి తప్పు ఉండొచ్చు, వాడి తప్పు లేకపోవచ్చు. కానీ శిక్ష ఎవరికి పడుతుందండి? శిక్ష పడేది ఎవరికి? లేడీస్కి పడుతుంది, వాడి ఫ్యామిలీకి పడుతుంది, పిల్లలకు పడుతుంది, ఆ పిల్లగాని తల్లిదండ్రులకు పడుతుంది. సో ఎవరో చేసిన తప్పుకి you shouldn't punish these people అని చెప్తా. ఎప్పుడైనా ఎంకరేజ్ చేస్తా, ఎవరైనా కానీ మోమాట పడకండి, do not think about consequences, society ఏమంటుంది, వీళ్ళేమంటారు, వాళ్ళేమంటారు.
Our society కదా!
సో ఒక బాధ్యత గల మనిషి లెక్క ఉండి వీళ్ళకి రీమ్యారేజ్ చేయమని చెప్తా నేను. అట్లా చేస్తే కనుక అప్రిషియేట్ చేయండి అని చెప్తా. అంటే మనం మామూలుగా మాట్లాడుకున్నట్టు అగో నెల రోజులకే ఆగలేకపోయిందా మళ్ళీ పెళ్లి చేసుకుందా. సో it was నా క్లయింట్ యొక్క లైఫ్ స్టోరీ చెప్తున్నా. ఆమె 2 సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది భర్త చనిపోయిన తర్వాత. She was like prone to suicide చేసుకునే అవకాశం ఉంది. తనకు పాప ఉండే. సో ఈమె బతకాలంటే ఏంటిది, ఆమెకు ఆసరా చూపించాలి కదా. ఎవడెంత అష్యూరెన్స్ ఇచ్చినా కానీ కాన్ఫిడెన్స్ వస్తలేదు అనుకోండి, ఏం చేస్తారు? At the end of the day వాళ్ళ పేరెంట్స్ అడిగారు ఏం చేస్తారంటే, అరే ఎవరికైనా ఒకళ్ళకి రిలేటివ్స్ ఉన్నారా చూసి పెళ్లి చేసేయండి. That guy was like honest person. వాడు వచ్చిండు ముంగట నేను చేసుకుంటా ఏం కాదు ఇట్లా, వాడు డబ్బులకు రావచ్చు, దేనికి రావచ్చు, దేనికైనా రావచ్చు, కానీ ఆమె లైఫ్ నిలబడ్డది కదా. But rest of the people అందరు ఏం చేశారంటే, చచ్చిపోయిన నెల రోజులు కాలేదు మళ్ళీ పెళ్లి చేసుకుంది ఇట్లా అట్లా అట్లా. నేనేం చెప్పినంటే వాళ్ళ పేరెంట్స్కి ఏం వినకండి, ఈ పిల్ల ఒక తోడు కావాలి, ఈమె డిపెండెంట్ పర్సన్ అన్నట్టు, she not an independent woman, life మొత్తం ఖరాబ్ అయిపోయిన ఫీలింగ్లు ఉంది, కాన్ఫిడెన్స్ ఇచ్చే పర్సన్స్ కావాలి కదా. It's not at all about physicality, emotional needs కూడా ఉంటాయి కదా. అది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.